Hi friends, welcome to our channel. ఈరోజు మనం psychology లో ఉద్వేగాలు మరియు వాటి యొక్క సహజాతాల గురించి తెలుసుకుందాం. అసలు ఉద్వేగం అనే అంటే ఏంటి? ఉద్వేగంను ఆంగ్లంలో ఏమని పిలుస్తారు? ఎమోషన్ అని పిలుస్తారు. ఉద్వేగాన్ని ఆంగ్లంలో ఏమని పిలుస్తారు? ఎమోషన్ అని పిలుస్తారు. ఈ ఎమోషన్ అనే ఆంగ్ల పదం ఎక్కడి నుండి వచ్చింది? ఎమోవర్ అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. ఎమోషన్ అనే ఆంగ్ల పదం ఎమోవర్ అనే లాటిన్ పదం నుండి ఉద్భవించింది. సో లాటిన్ భాషలో ఎమోవర్ అంటే ఏంటి నాన్న? శరీరం మనసు కలియబెట్టిన స్థితి అని అర్థం. ఇది ఇంతకుముందు వచ్చిందండి. ఎమోవర్ అంటే శరీరం మనసు కలియబెట్టిన స్థితి అని అర్థం. ఇప్పుడు మనం ఉద్వేగం అంటే ఏంది, వాటి యొక్క సహజాతాలు అంటే ఏంటో గురించి తెలుసుకుందాం. ఉద్వేగంను ఆంగ్లంలో ఏమని పిలుస్తారు? ఎమోషన్ అని పిలుస్తారు. ఉద్వేగం అంటే ఏంటిది? ఒక జీవి బాహ్య పరిసరాలతో తీవ్రమైన ఉద్దీపనలకు ప్రసి ప్రతిస్పందన చేసేటప్పుడు అంతరంగికంగా శరీరంలో వచ్చే మార్పుల వలన ప్రవర్తనలో కనిపించే తీవ్ర స్థితిని ఏమని పిలుస్తాము? ఉద్వేగం అని పిలుస్తాము. అంటే మనం పరిసరాలతో పరస్పర చర్యల వల్ల, అంటే పరిసరాలలో ఏవైనా ఉద్దీపనలకు మనం ప్రతిస్పందన చేసేటప్పుడు మన శరీరంలో కలిగే మార్పుల వల్ల, మన శరీరంలో వచ్చే మార్పుల వల్ల మన ప్రవర్తనలో మార్పు రావడాన్ని ఏమంటారు? ఉద్వేగం అని పిలుస్తారు. మన ప్రవర్తనలో మార్పు రావడాన్ని పరిసరాలతో చర్య జరిపినప్పుడు మన శరీరంలో లేదా మన ప్రవర్తనలో మార్పు రావడాన్ని ఏమని పిలుస్తాము మనం? ఉద్వేగం, ఎమోషన్ అని పిలుస్తాము. నెక్స్ట్, సహజాతాలు అంటే ఏంది? ప్రతి వ్యక్తిలో పుట్టుకతో వచ్చిన సహజ ప్రతిస్పందనలను సహజాతాలు అని పిలుస్తాము. అంటే మనకు పుట్టుకతోటే వచ్చిన ప్రవర్తనలను ఏమని పిలుస్తాము మనం? కొన్ని సహజ ప్రతిస్పందనలను సహజాతాలు అని పిలుస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమేమి ఇచ్చిండు? ఆహార అన్వేషణ, లైంగికేచ్ఛ, ఇవన్నీ కూడా సహజాతాల కిందికే వస్తాయి. నెక్స్ట్, ఉద్వేగాలకు మూలం సహజాతాలు అని చెప్పినది ఎవరు? మెక్డోగల్. ఈ ఉద్వేల ఉద్వేగాలకు మూలం ఎవరు? సహజాతాలు అని చెప్పింది ఎవరు? మెక్డోగల్. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఉద్వేగం అంటే ఏ ఉద్వేగానికి ఏ సహజాతం వస్తుందో ఇవి చాలాసార్లు TET అండ్ DSCలో అడిగారండి. సో ఏ ఉద్వేగానికి ఏ ఏ సహజాతం వస్తుందో మనం గుర్తుంచుకోవాలి. సో ఫస్ట్ భయం ఉంది. భయానికి సహజాతం ఏంటిది? తప్పించుకోవడం. కోపంకి కలహించడం, జుగుప్సకి వ్యతిరేకించడం, విస్మయంకి కుతూహలం.
ఆర్తికి విన్నవించడం, సృజనశీలత నిర్మాణం. నెక్స్ట్ స్వంతమన్న అనుభూతి, దానికి సహజాతం ఆర్జించడం. ఆకలి ఆహారాన్వేషణ. ఉత్సాహానికి సహజాతం, ఇది ఇంపార్టెంట్, ఉత్సాహానికి సహజాతం నవ్వు. కామంకి లైంగిక వాంఛ, ప్రేమకు మాతృపితృ ప్రవృత్తి. నెక్స్ట్ ఉద్వేగాలను అనుకూల ప్రతికూల ఉద్వేగాలుగా విభజించింది ఎవరు? బింగ్హోమ్. ఉద్వేగాలను అనుకూల ప్రతికూల ఉద్వేగాలుగా విభజించింది బింగ్హోమ్. నెక్స్ట్ వ్యక్తికి సంతృప్తి ఆనందాన్ని కలిగించే ఉద్వేగాలేమో అనుకూల ఉద్వేగాలు. అనుకూల ఉద్వేగాలంటే ఓన్లీ సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తే వాటినే మనం అనుకూల ఉద్వేగాలు అని పిలుస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ సంతోషం, ఆనందం, ప్రేమ, కుతూహలం, పరరహిత తత్వ తదానుభూతి, సానుభూతి ఇవన్నీ కూడా అనుకూల ఉద్వేగాల కిందికి వస్తాయి. నెక్స్ట్ వ్యక్తికి అసంతృప్తిని బాధను కలిగించే ఉద్వేగాలు, సంతోషాన్ని కలిగించేవేమో అనుకూల ఉద్వేగాలు, బాధను కలిగించేవేమో ప్రతికూల ఉద్వేగాలు. సో వ్యక్తికి అసంతృప్తిని బాధను కలిగించే ఉద్వేగాలను ఏమని పిలుస్తాము మనం? ప్రతికూల ఉద్వేగాలు అని పిలుస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ అసూయ, కోపం, భయం, ఆందోళన ఇవన్నీ కూడా ప్రతికూల ఉద్వేగాలు. నెక్స్ట్ ఉద్వేగ వికాసం మీద పరిశోధనలు చేసినది ఎవరు? బ్రిడ్జెస్. ఉద్వేగాలను అనుకూల ప్రతికూల ప్రతికూలక విభజించిందేమో బింగ్హోమ్. ఉద్వేగ వికాసం మీద పరిశోధనలు చేసింది బ్రిడ్జెస్. నెక్స్ట్ బ్రిడ్జెస్ ప్రకారం శిశువులో మొట్టమొదటిగా కనిపించే ఉద్వేగం ఉత్తేజం. ఎన్ని నెలలకు కనిపిస్తుంది? మూడు నెలలకు కనిపిస్తుంది. నెక్స్ట్ ఉద్వేగ వికాసం దేనిపై ఆధారపడి ఉంటుంది? ఉద్వేగ వికాసం అభ్యసనంపై, పరిపక్వతలపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ శిశువులో భౌతిక మానసిక పరిపక్వత చెందే కొద్దీ భావ ప్రకటనలో పరిపక్వత ఏర్పడుతుంది అని చెప్పింది ఎవరు? జెర్సీల్డ్. శిశువులో భౌతిక మానసిక పరిపక్వత అంటే భౌతిక పరంగా మానసికంగా మానసిక పరంగా అభివృద్ధి చెందే కొద్దీ భావ ప్రకటన అంటే మనం చెప్పే విధానంలో కూడా పరిపక్వత ఏర్పడుతుంది అని చెప్పింది ఎవరు? జెర్సీల్డ్. నెక్స్ట్ ఇవి ఇంపార్టెంట్ అన్న. ఉద్వేగ వికాసం మీద ప్రభావం చూపే హార్మోన్ ఏంటిది అని అడుగుతారు. ఆన్సర్ వచ్చేసి ఎడ్రినలిన్. ఉద్వేగ వికాసం మీద ప్రభావం చూపే హార్మోన్ ఎడ్రినలిన్. ఉద్వేగ వికాసం మీద ప్రభావం చూపే గ్రంథి వచ్చేసి అధివృక్క గ్రంథి.
నెక్స్ట్, ఉద్వేగాల తీవ్రత ఎక్కువగా ఉండే దశ ఏ దశ అని అడుగుతారు. శైశవ దశ. అంటే ఎక్కువ కోపం వస్తుంది. ఎప్పుడు వస్తుంది? చిన్నపిల్లల్లో ఎక్కువ కోపం వస్తుంది కదా, దాన్ని శైశవ దశ అని పిలుస్తాము. సో ఉద్వేగాల తీవ్రత ఎక్కువగా ఉండే దశ శైశవ దశ. ఉద్వేగాలు అస్థిరంగా గల దశ అంటే ఉత్తనే కోపం వస్తుంది, మళ్ళీ మామూలుగా అవుతాం, అలా ఉండే దశ ఏ దశ? కౌమార దశ. సో ఉద్వేగాల తీవ్రత ఎక్కువగా ఉండేదేమో శైశవ దశ. ఉద్వేగాలు అస్థిర అస్థిరత్వం కాగల దశ వచ్చేసి కౌమార దశ. నెక్స్ట్, ఉద్వేగాలు స్థిరంగా ఉండే దశ ఏంటిది అంటే స్థిరంగా ఉండే దశ వయోజన దశ. నెక్స్ట్, తులనాత్మకంగా ఉద్వేగాలు మార్పు చెందే దశ. తులనాత్మకంగా ఉద్వేగాలు మార్పు చెందే దశ అంటే వెంట వెంటనే మార్పు చెందే దశ శైశవ దశ. నెక్స్ట్, ఉద్రిక్తమైన ఉద్వేగ తన్యతో కూడుకున్న దశ అంటే ఎక్కువ ఉద్రే ఉద్రిక్తం ఏ దశలో ఉంటుంది? కౌమార దశలో ఉంటుంది. నెక్స్ట్, ఒత్తిడి, ప్రయాస, కలత, జగడాలతో కూడుకున్న దశ ఏ దశ అవుతుంది? కౌమార దశ అవుతుంది. నెక్స్ట్, వ్యక్తి తనను తాను మరియు ఇతరులతో కలిసి సర్దుబాటు చేసుకునే సామర్థ్యాన్ని ఏమంటారు? వ్యక్తులు ఇతరులతో కలిసి ఆడుకుంటారు, ఏదో చేస్తుంటారు కదా, దాన్ని ఏమని పిలుస్తాము మనం? సాంఘిక సర్దుబాటు అని పిలుస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.